News twenty four తెలుగుకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
MEDCHAL జిల్లా దమ్మైగూడ మున్సిపల్ పరిధి కీసర మండలం RAMPALLI లో నూతనంగా ఏర్పాటు చేసిన Bison Academy military coaching training Sainik school Navodaya మరియు ఆర్ఎంఎస్ విద్యాలయ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ప్రాంతీయ సైనిక్ సంక్షేమ అధికారి నిషా కుమార్ నోరి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి రిబ్బన్ కట్ చేసి స్కూల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ భద్రత కోసం సైనికులు ఎంతో అవసరమని, మనమందరం క్షేమంగా నిద్రిస్తున్నామంటే దానికి కారణం సైనికులే అన్నారు. RAMPALLI లో sainik school ప్రారంభించినందుకు చాలా ఆనందంగా ఉందని, తక్కువ ఫీజులతో ఉన్నత విద్యను అభ్యసించే విధంగా పిల్లలకు సక్రమమైన శిక్షణ ఇచ్చి వారిని భావితరాల పౌరులుగా తీర్చిదిద్దాలని కోరారు. తెలంగాణ రాష్ట్రంలో మిలిటరీ కోటా కింద ఉన్న అన్ని మెడికల్ కళాశాలలో యాభై ఐదు సీట్లు కేటాయించడం జరిగిందని, మిలిటరీ వారి పిల్లలు వాటిని వినియోగించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో V R K security C E O, organisation officer man power, Bison Academy captain Narender Manda, directors T Rani Victoria, M D Ismail Shahi, ఇంటి యజమాని రామారం నరసింహగౌడ్, సెక్యూరిటీ ఆఫీసర్స్, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మేడం సార్ చూడండి ఒకసారి. సార్ సార్ ఒక్కసారి చూడండి. ఎస్, దగ్గర ఉంది మేడం. ఓకే, రెడీ, చూడండి sir. Ready sir, smile. Okay.
ఇది తీసుకో.
పేరు Subedar Major Ordinary Captain M Narender. నేను థర్టీ వన్ ఇయర్స్ ఆర్మీలో జాబ్ చేసి వచ్చేసిన తర్వాత as a twenty twenty corona టైంలో రిటైర్డ్ అయిపోయాను. అప్పటి నుండి నేను చూసినాను, నాకు యాక్చువల్గా ఏంటంటే ఇండియన్ ఆర్మీలో fifteen thousand sixteen thousand members army ఆఫీసర్గా పొందేటానికి అర్హతలు లేన లేని కారణాల వేకెన్సీలు అనేవి చాలా చాలా ఖాళీగా ఉన్నాయి. దాంతో ఏమవుతుందంటే మన సైడ్ నుండి, తెలంగాణ సైడ్ నుండి ఆఫీసర్లు కావాలంటే పాయింట్ వన్ పర్సెంట్ కూడా లేరు. నేను ఎందుకంటే ఒక మనిషిని ఆఫీసర్గా తీర్చిదిద్దాలని నా నా ఉద్దేశంతో దీన్ని నేను యాజ్ ఏ పార్ట్నర్గా చూస్ చేసుకున్నాను బైసన్ అకాడమీగా. కాబట్టి ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే తెలంగాణ సమాజానికి, దేశానికి నా నేను ఈరోజు అన్నం తింటున్నా అంటే మిలిటరీ వల్లనే. నా నేను ఈరోజు డెవలప్ అయినా అంటే నా మిలిటరీ వల్లనే. నెక్స్ట్ మన పిల్లలు ఎట్లా అయినరో మనం ఇంకొకళ్ళకు కూడా చిన్న స్థాయిలో మన స్థాయితో తోచినట్టు చిన్నగా మనం హెల్ప్ చేసేందుకు ఈ అకాడమీలో నేను జాయిన్ అయినా యాజ్ ఏ పార్ట్నర్గా నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎంత వీలైతే అంత తక్కువ ఫీజులతోని మంచి స్టేటస్ మంచి ఇస్తందుకు నేను చాలా నా శక్తి నేను ట్రై చేస్తాను. చాలా ధన్యవాదాలు.
ఇక్కడ RAMPALLI లో మొదటిసారిగా ఓపెన్ అవుతుంది. నిజంగా వారికి, వారి ఎండి గారికి మరియు ఇతరులందరికీ కూడా అభినందనలు. ఈ సందర్భంగా చెప్పాల్సి వచ్చింది ఏంటంటే, మిలిటరీలో చేరడానికి వీళ్ళు పూర్తి స్థాయిలో తర్ తర్ఫీదిస్తున్నారు. ఆ యొక్క కోచింగ్ అనేటువంటిది, ఎందుకంటే మిలిటరీలో చేరాలంటే ఒక ఫిట్నెస్సే కాదు, తెలివితో కూడా సంబంధం ఉంటుంది. కాబట్టి ఫిట్నెస్తో పాటు ఆ కోచింగ్ కూడా, దానికి రావ రాయాల్సినటువంటి టెస్ట్ పేపర్స్ కూడా వీళ్ళు కోచింగ్ ఇచ్చి పూర్తి స్థాయిలో ఒక ఒకటే ఒకేసారి చేయాలంటే కష్టం. కాబట్టి చిన్నప్పటి నుంచే వాళ్ళు ఆ మిలిటరీ స్కూల్ ఎలా ఉంటుంది, మిలిటరీలో చేరితే ఎలా ఉంటుంది, దాని డిసిప్లిన్ ఎలా ఉంటుంది, చేరాలంటే ఏం చేయాలి అనేటువంటి పూర్తి విషయాలను కూడా ఇక్కడ అవగాహన చేస్తూ ఈ అకాడమీని ప్రారంభించారు. నిజంగా ఇట్లాంటి అకాడమీలు ప్రారంభించడం అనేటువంటిది చాలా మంచిది. ఎందుకనంటే దేశంలో మన ముఖ్యంగా మన తెలంగాణ నుంచి సైన్యంలో రిప్రజెంటేషన్ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ మన మన హైదరాబాద్లో ముఖ్యంగా ఇలాంటి అకాడమీలు ఓపెన్ చేయడం వల్ల అనేక ప్రాంతాల నుంచి వచ్చినటువంటి స్టూడెంట్స్ ఇక్కడ నేర్చుకొని ఆ మిలిటరీలో చేరడానికి అవకాశమైనటువంటి అవకా అవసరమైనటువంటి తర్ఫీదును పొంది పూర్తి స్థాయిలో ముందుకు పోవాలని కోరుకుంటూ, అదేవిధంగా బైసన్ అకాడమీ అందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ ఇంకా వృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
So I am one of the director of this school and academy. And uh, the reason we are running this school uh, for the purpose of Sainik, Navodaya, Rashtriya Military School and Navodaya schools. Nowadays we are seeing that uh, so many corporate schools are established. So in that the proper education is not given. Even it, it is given, but it is completely cooperative level and the fees are very high level. So the reason we are giving this uh, academic coaching to enter into the Sainik and with a very less fees, and we are giving full support uh, with the respective with this uh, our elders and our officers. Okay, our captain sir, everyone are supported to our academy, and we are very thankful to everyone. Right.
అనేది RAMPALLI లో స్టార్ట్ చేయడం జరిగిందండి. బైసన్ అకాడమీ ద్వారా చాలా మంది ఆ, పిల్లలకి సైనిక్, నవోదయ అండ్ రాష్ట్రీయ మిలిటరీ స్కూల్స్లో మేము కోచింగ్ ప్రొవైడ్ చేసి ఆల్ ఇండియా లెవెల్లో కాంపిటీషన్కి వాళ్ళని ప్రిపేర్ చేస్తున్నాము. మా అకాడమీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కార్పొరేట్ లెవెల్లో ఫీజులు కట్టుకోలేక ఐఐటి అలా వాళ్ళు ఆ దిశలోనే పోకుండా సైనిక్ గురించి, ఆ, మన రాష్ట్ర మన దేశం గురించి పోరాడే సైనికుల గురించి వాళ్ళకి అవేర్నెస్ ఇచ్చి పిల్లలకి మంచి పౌరులుగా తీర్చిదిద్దాలని. అట్ the same time మా అకాడమీలో కూడా పూర్ పీపుల్కి కూడా వాళ్ళకి కంఫర్టబుల్గా ఫీజ ఫీజెస్ ఉండేటట్లుగా మేము చాలా తగ్గించి వాళ్ళకి ప్రోత్సహించడం జరుగుతుంది.